అందరికీ నమస్కారం. నా పేరు గిద్దలూరు మనోజ్ కుమార్, భారతీయ జనతా యువ మోర్చా బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఏదైతే బడ్జెట్ బిల్లు ఉందో అది స్వాగతిస్తున్నాం. ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధులకి చాలా సంతోషిస్తున్నాం. ముఖ్యంగా ఆ ఏపీ రాజధానికి 15,000 కోట్లని కేటాయిస్తూ రాజధాని అభివృద్ధి కోసం తోడ్పడతామని చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యంగా రాయలసీమ, ఉత్తరాంధ్ర వెనుకబడిన జిల్లాలకి ఏదైతే వాళ్ళకు కూడా సహాయం చేస్తామని చెప్పి, అదేవిధంగా వాళ్ళకి నిధులు కేటాయిస్తామని చెప్పడం కానీ, అదేవిధంగా పరిశ్రమలకి తోడ్పడతామని చెప్పి, అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే విశాఖ చెన్నై కారిడార్ పరిశ్రమలకు ఏర్పాటు కానీ, అదేవిధంగా ఏపీ రాష్ట్ర అభివృద్ధి కోసం ఇస్తున్నటువంటి నిధులకి చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క హైవేలు కానీ అభివృద్ధికి కానీ, అదేవిధంగా రోడ్ల అభివృద్ధికి కానీ, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధికి కూడా ఈరోజు తోడ్పాటు చేస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ చాలా ఆనందకరంగా ఉంది. అదేవిధంగా అన్ని రాష్ట్రాలకు కూడా అభివృద్ధి చెందే విధంగా కూడా ఈ యొక్క బడ్జెట్ అనేది అనుకూలంగా ఉంది. దీనికి మేము ప్రత్యేకంగా స్వాగతిస్తూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధులకి సంతోషిస్తూ ఈ యొక్క బడ్జెట్ని మేము అందరం కూడా స్వాగతిస్తూ ఈ యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏపీ తరఫున ఎన్డీఏ కూటమి కూడా ఈ యొక్క నిధులతో రాష్ట్ర ప్రభుత్వాన్ని అభివృద్ధి చేస్తుందని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.